ఉంది. అలాగే చాలా పొటెన్షియల్ ఇంకా జాబ్ క్రియేషన్కి సంబంధించి కూడా కొన్ని ఏరియాస్ ఇందులో ఎక్స్ప్లోర్ చేయడానికి అవకాశం ఉంది. దాని మీద కూడా మేము దృష్టి పెడతాం. మీరు గుర్తు చేశారు రూరల్ డెవలప్మెంట్, అలాగే కమ్యూనికేషన్స్ ఎంఓఎస్గా పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఆయన కూడా అప్పచెప్పడం జరిగింది. అది కూడా ఒక మంచి శుభ పరిణామం. రూరల్ డెవలప్మెంట్ మన చేతిలో ఉండడం, అత్యధికమైనటువంటి గ్రామీణ ప్రాంతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. సో ఆ మినిస్ట్రీ మీద కూడా మనం పట్టు సాధించగలిగితే మంచి నిధులు మనం తీసుకొని వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మీరు చూడండి, ఏ అలయన్స్లో ఉన్నప్పుడు రెండా మూడా నాలుగా ఎన్ని మినిస్ట్రీలు వచ్చినా సరే ఇంకా చాలా డిపార్ట్మెంట్స్ మనకు బయట ఉంటాయి. సో ఆ మినిస్ట్రీస్తో ఎలా కోఆర్డినేట్ చేసుకుంటున్నాం అనేదే చాలా ముఖ్యమైనటువంటిది. అందులో మాత్రం 10 సంవత్సరాలు నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు అందరు మంత్రుల్ని కలిసేవాడిని, చాలా పార్టీల్లో చాలా ఎంపీలు నేను కలిసేవాడిని. సో వ్యక్తిగతంగా మంచి రిలేషన్స్ అందరితో కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి మంత్రిత్వ శాఖతో కూడా చాలా మంచి పరిచయం అందరితో కూడా ఉంది. కాబట్టి మిగిలిన డిపార్ట్మెంట్స్తో కూడా బహుశా అర్బన్ డెవలప్మెంట్ కానీ, వాటర్ రిసోర్సెస్ కానీ, పోర్ట్స్ కానీ అలాంటివి ఏవైనా ఒక సమస్యలు వచ్చినప్పుడు వ్యక్తిగతంగా వాళ్ళతో మాట్లాడి సమస్యలు పరిష్కరించుకునేటటువంటి పరిచయం నాకు ఉంది. కాబట్టి నేను ప్రజలకి ధైర్యంగా చెప్తున్నాను, కేంద్ర ప్రభుత్వంలో ఈరోజు ఒక మంచి అవకాశం ఉంది, మనకు కూడా గౌరవిస్తున్నారు. Chandrababu నాయుడు గారికి అత్యంతమైనటువంటి గౌరవం ఈరోజు మోదీ గారు కూడా ఇస్తున్నారు. రేపు ప్రమాణ స్వీకారం కూడా స్వయంగా ప్రధానమంత్రి గారు వస్తున్నారు. సో ఆ గౌరవాన్ని మనం సద్వినియోగం చేసుకుని మిగిలిన డిపార్ట్మెంట్స్తో కూడా కోఆర్డినేట్ చేసుకుంటాం. ఈరోజు రామ్మోహన్ నాయుడు ఢిల్లీలో ఉన్నాడు, పెమ్మసాని గారు ఢిల్లీలో ఉన్నారని అంటే కేవలం మా డిపార్ట్మెంట్స్ వరకే కాదు మా బాధ్యత. Chandrababu నాయుడు గారు చెప్పారు, మీ డిపార్ట్మెంట్స్ని మీ తాలూకా ఏరియాని మీరు చూసుకుంటూనే రాష్ట్రానికి సంబంధించి మిగిలిన డిపార్ట్మెంట్స్ను కూడా కోఆర్డినేట్ చేసుకోవాలని. సో అది కూడా మేము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేస్తాం. మిగిలిన డిపార్ట్మెంట్స్ కూడా మేము కోఆర్డినేట్ చేసుకొని రాష్ట్రానికి న్యాయం చేస్తాం.
ఇండియాస్ యంగెస్ట్ క్యాబినెట్ మినిస్టర్గా ఉన్నారు. సో ఎట్లాంటి సేవలు అందించబోతున్నారు? ఏమన్నా టాస్క్ పెట్టుకున్నారా మీ మార్క్ చూపించడానికి?
ఎస్, డెఫినెట్గా ఇది ఒక అడిషనల్గా ఇది ఒక కితాబు లాగా వచ్చింది, యంగెస్ట్ మినిస్టర్ అని. దాన్ని మనస్ఫూర్తిగా ఆనందంగా స్వీకరిస్తున్నాను. అది అదే రకంగా ఒక రకంగా ఒక రికార్డు లాగా ఉన్నా సరే అది అదనంగా బాధ్యత కూడా ఉంది. అందరి దృష్టి ఉంటుంది, ఆ యంగ్ మెంబర్ ఎక్కడున్నాడు, ఆ యంగ్ క్యాబినెట్ మినిస్టర్ ఎక్కడున్నాడు అని అందరి దృష్టి కూడా ఉంటుంది. కాబట్టి దానికి అనుగుణంగా ఒక మంచి మార్క్ వదలాలనేదే నా తాలూకు ఆలోచన. సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీలో చాలా పెద్ద స్కోప్ ఉంది. కానీ ఎప్పుడు కూడా మీరు చూస్తారు మినిస్టర్ మీదే డిపెండ్ అయి ఉంటుంది ఆ మినిస్ట్రీ ఏ రకంగా నడుస్తుంది అనేది. ఇదే ఢిల్లీలో ఉన్నటువంటి చర్చ కూడా ఎంతటితో మాట్లాడినా, ఐఏఎస్ సీనియర్ అధికారులతో మాట్లాడుతున్నాను, ఇతర మంత్రులతో మాట్లాడుతున్నాను. సో నువ్వు ఎలా డ్రైవ్ చేస్తే ఈ మినిస్ట్రీ అంత పెద్ద స్కోప్లో ముందుకు నడుస్తుందనే ఐడియా చెప్తున్నారు. కాబట్టి నేను అది ప్రత్యేకంగా నా వ్యక్తిగతంగా అది ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ మినిస్ట్రీని అన్ని విధాలుగా ఒక ప్రైమ్ మినిస్ట్రీగా తయారు చేయడానికి, ఉన్న వాటిల్లో ఒక ప్రధానమైనటువంటి మినిస్ట్రీగా తయారు చేయడానికి నా వంతుగా కృషి చేస్తాను.
తెలుగువారిగా పక్క telugu రాష్ట్రం నుంచి కూడా కొన్ని డిమాండ్స్ ఉన్నాయి.
ఎస్ ఎస్
వరంగల్ ఎయిర్పోర్ట్ కావచ్చు, కొత్తగూడెం ఇలాంటివి. ఎందుకంటే తెలంగాణలో హైదరాబాద్ తప్ప ఇంకో ఎయిర్పోర్టే లేదు.
ఎస్, నాకు కూడా చాలా ఆనందం అనిపించింది.
సో
ఈరోజు మన న్యూస్లో కూడా చూశాను, కిషన్ రెడ్డి గారు ఆల్రెడీ మా తెలంగాణ రాష్ట్రానికి కూడా మన సోదరుడు రామ్మోహన్ తాలూకా సహకారం తీసుకొని చాలా కార్యక్రమాలు చేయాలని, ఆ అనుబంధం ఎప్పుడు కూడా మనం కొనసాగించాలి. ఈ సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ ద్వారా అది కొనసాగించే అవకాశం దక్కింది. మా తెలంగాణ ప్రజలకు కూడా నేను చేరువయ్యే అవకాశం దక్కింది కాబట్టి నేను తెలంగాణ మీద కూడా దృష్టి పెడతాను. అక్కడ ఉన్నటువంటి సమస్యలు మరి మాకున్నటువంటి సహచర మంత్రివర్గం కానీ లేకపోతే అక్కడ ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళ తరపున కూడా ఏది వచ్చినా సరే ఎక్కడ కూడా ఎటువంటి భేదాలు పెట్టుకోకుండా తెలంగాణ ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని ఆ ప్రాంతానికి కూడా న్యాయం చేయడానికి ఖచ్చితంగా ఇచ్చేస్తాను. అందుకే గతంలో ఏం జరిగాయనేది కొంత తెలుసుకోవడానికే మరి ప్రీవియస్ మినిస్టర్గా సింధియా గారు ఉంటే ఆయన కూడా కలుసుకొని మరి గతంలో ఏ రకంగా ఈ కార్యక్రమాలు జరిగాయి ఒక ఇన్పుట్ ఆయనతో తీసుకొని మరి భవిష్యత్తులో ఆ కార్యక్రమాలు కూడా ముందుకు నడిపిస్తాను. ఎల్లుండి మోస్ట్లీ ఛార్జ్ తీసుకోవచ్చు. సో ఎల్లుండి తర్వాత ఇన్డెప్త్గా రివ్యూ మీటింగ్ పెట్టుకొని మిగిలిన విషయాలు ఇంకా ఇన్డెప్త్గా మీ అందరికీ తెలియజేస్తాను.
ఇండియా అలయన్స్లో బీజేపీ అలాగే టీడీపీ కూటమికి ఇచ్చిన పోర్ట్ఫోలియోలతో ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధి సాధ్యం అనుకుంటున్నా, ఎట్లా చూస్తున్నారు ఈ పోర్ట్ఫోలియో కేటాయింపు?
అదే నేను అంటున్నాను. నేను ఇందాక ఎందుకన్నాను, 30 మంది మంత్రులు, 30 మంది డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, మంత్రులు ఉన్నారు ఈరోజు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్ చేసిన అన్యాయం చూసుకుంటే 30 మంత్రులు మనకు ఉండాలి. మీరు రాష్ట్ర అభివృద్ధి అడిగారు ఎలా చేస్తారని. రాష్ట్ర అభివృద్ధి ఈ రోజు నాకు అడిగితే 30 మంత్రులు నాకు ఇవ్వాలని అంటాను. 30 మంత్రులు సాధ్యం కాదు, ఏదో ఒకటో రెండో మూడో నాలుగో ఎన్నో కొన్ని వస్తాయి. కానీ మిగతా మంత్రులు ఏంటి, ఎప్పుడైనా కోఆర్డినేట్ చేసుకోవాలి. అందుకనే నా రాష్ట్ర ప్రజలకి నేను అనేది ఏంటంటే, మీకు వ్యక్తిగతంగా ఏ ఆలోచనలు ఉన్నా సరే రామ్మోహన్ నాయుడు ఢిల్లీలో ఉన్నాడు, కేంద్ర మంత్రిగా ఉన్నాడనంటే అన్ని మంత్రిత్వ శాఖలు మన దగ్గర ఉన్నాయనే నమ్మకం మీరు పెట్టుకోండి. నేను కోఆర్డినేట్ చేసుకుంటాను. ఏ సమస్య ఏ మంత్రి దగ్గర ఉన్నా సరే నేను వ్యక్తిగతంగా బాధ్యత తీసుకొని రాష్ట్రానికి న్యాయం చేయడానికి నేను పనిచేస్తాను. రాష్ట్రంలో ఎలాంటి సమస్యలు కేంద్రం తరపున ఉన్నాయనేది నాకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. 10 సంవత్సరాలు ఆ విషయాల మీదే పదే పదే పార్లమెంట్లో మాట్లాడాం, మంత్రులతో కలిశాం కాబట్టి ప్రతి డిపార్ట్మెంట్ తాలూకా విషయం నాకు తెలుసు. ఈరోజు అడ్వాంటేజ్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి గౌరవిస్తున్నారు కాబట్టి అవన్నీ పరిష్కరించే అవకాశం దక్కింది. ఈరోజు ఎక్కువ మాట్లాడుకునే కంటే 5 సంవత్సరాలు మా పాలసీ టీడీపీ ఎన్డీఏ పాలసీ ఏంటంటే పని చేసి చూపిద్దాం, ప్రజల దగ్గర మన్ననలు పొందాం, అది మా పాలసీ.
గతంలో మీరు టైం అడిగారు, 2 నిమిషాలు ఇవ్వండి సభలో అని చెప్పి.
ఫస్ట్ ప్రియారిటీ ఏమైనా పెట్టారా సార్?
సో ఇప్పుడు మీ టైం వచ్చిందా?
నేను 2 నిమిషాలు టైం ఇవ్వండి, నేను భవిష్యత్తులో ఎంత నెంబరో మేము తీసుకొని వస్తామని చెప్పి స్పీకర్ గారికి ఆ రోజు రిక్వెస్ట్ చేశారు. నాకు తెలియలేదు స్పీకర్ గారితో పాటు మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా అది బలంగా విన్నారని. ఆ రోజు ముగ్గురు నుంచి ఈ రోజు సుమారు 16 మంది తెలుగుదేశం, 21 మంది ఎన్డీఏ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి గెలిపించారనంటే నేను ముందుగా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకనంటే ఆ రోజు అనుకున్నాం, ఆ రోజు ఆ 2 నిమిషాల కోసం ఆ మాట అన్నాను. ఈ రోజు మొత్తం బాధ్యత మా మీద అప్పచెప్పారు. రికార్డు స్థాయిలో దేశ రాజకీయాల్లో ఊహించినటువంటి విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గెలిపించారు. అది మా మీద ఎంతో పెద్ద బాధ్యత పెట్టింది. మా మేనిఫెస్టో, మేము ఇచ్చిన హామీలు, అలాగే ఈరోజు రాష్ట్రానికి ఉన్న కష్టాలు, ఇవన్నీ కూడా తీర్చడానికే ఈ బాధ్యతని వినియోగిస్తాం.